మాలాంటి వాళ్ళందరి సహకారం కూడా వీళ్ళకి ఖచ్చితంగా ఉంటుంది, ఉండాలని విజ్ఞప్తి చేస్తూ జై శ్రీరామ్, భారత్ మాతాకి. మనం ఇప్పుడు పెద్దపల్లి జిల్లా మంథనికి దగ్గరలో ఉన్నటువంటి గుంజపడుగు గ్రామంలో ఉన్నాం. కాశీపేట దేవాలయం అంటే శివకేశవ దేవాలయం. దాదాపు ఐదారు వందల సంవత్సరాలుగా చెప్తారు. చూడండి మీరు, ఎంత మంచి రాతి ద్వారం కూడా ఉంది. ఇప్పుడు పాడుపడిన పరిస్థితిలో ఉంది. అలాంటి గుడిలోకి ఇప్పుడు మనం ఆ స్వామి వారి అనుగ్రహం చేత అడుగు పెట్టడం జరుగుతుంది. చాలా ఉంటాయి మనకి, ఇల్లు కట్టుకోవాలి, ఉద్యోగం రావాలి, వ్యాపారం బాగా నడవాలి, ఆరోగ్యం మంచిగా ఉండాలి, కొడుకు కూతురు పెళ్లి చేయాలి, ఇవన్నీ సామాన్యమైనటువంటి కోరికలు. ఇవి మీరు దేవాలయానికి వెళ్తారు, ప్రముఖ దేవాలయాలు, చాలా మంచిది, తప్పులేదు. కానీ భగవంతుడు మిమ్మల్ని ఏదో కోరుతున్నాడు. ఎంత ఆశ్చర్యం అంటే మనకి వైకుంఠం వీడి విష్ణుమూర్తి గారు భూమి మీదకి వచ్చి అడుగుతారు కదా, అలా ఏది వామనావతారంలో. అలాగే ఇప్పుడు మనం ఆయన మన నుంచి ఏదో ఆశిస్తున్నాం అనుకుందాం, మీరంతా కలిసి ఒక దేవాలయాన్ని బాగా చేయండి అని మనం చాలా వింటుంటామండి. మీరు వెళ్ళి ఎవరైనా అడుగుతుంటే భగవంతుడు వస్తాడో తెలియదు, కానీ మీరు అందరికి ఇస్తా ఉంటే భగవంతుడు మీ దగ్గరకు వచ్చి అడిగి తీసుకుంటాడు అనేది పెద్దలు చెప్పిన మాట. కాబట్టి ఇటువైపు అందరూ దృష్టి సారించాలి. ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ వీడియో చూసిన వాళ్ళు ఈ గుంజపడుగు అనే గ్రామంలో ఈ శివకేశవ దేవాలయం చాలా త్వరగా అద్భుత రీతిలో మనం ఇంకా వీలవుతే ఒక సంవత్సరం లోపలే దీన్ని ఒక మంచి స్థాయికి తీసుకెళ్లి అందరం దర్శనానికి వచ్చేద్దాం. అందరికీ.